ఈరోజు దేవుని మాట మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము. మనుషులు దీపం వెలిగించి కొంచెం క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారికి అందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. దీపాన్ని ఎప్పుడు వెలిగిస్తాము? చీకటిగా ఉన్నప్పుడు వెలిగిస్తాము. చీకటిని పారద్రోలుతుంది వెలుతురు. చీకటి ఏ రకంగా ఉంటుంది? భయంగా ఉంటుంది. సమస్యను పెద్దగా సమస్యను మరింత పెద్దగా చేస్తుంది. ఎందుకు సమస్యను పెద్దగా చేస్తుంది? ఏదైనా నీడ చూసామనుకో, ఆ నీడ ఎలా ఉంటుంది? చీకటిలో పాములాగా ఉంటుంది. వేరే ఈ మనం ఏమనుకుంటే అది అట్లా కనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా ఎప్పుడైతే ఈ వెలుతురు, ఈ దీపాన్ని వెలిగిస్తామో ఆ యొక్క సమస్య తొలగిపోతుంది. అక్కడ ఏమీ ఉండదు. అంతా మన యొక్క మనం సృష్టించుకున్న భ్రమ. ఏ నీడను చూసినా జడవడం జరుగుతుంది. వెలుతురు వచ్చినప్పుడు సమాధానంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. అక్కడ సమస్య ఏమీ కనిపించదు. చీకటిలో ఎలా ఉంటుంది? సమస్యగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది, కష్టంగా ఉంటుంది, భయాన్ని మరింత పెంచే విధంగా ఉంటుంది. చీకటి అసమాధానంగా ఉంటుంది. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, కరెంటు పోయినప్పుడు దీపాన్ని వెలిగిస్తాము. దాన్ని ఎక్కడ పెడతాము? మంచం కింద పెట్టడం జరగదు. అలాగే కొంచెం క్రింద కూడా పెట్టరు. కానీ అది ఎక్కడ పెడతారు? ఇంటి నుండి వారికి అందరికి వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. అంతేకాదా, ఆ గదిలో ఉన్న వారికి అందరికీ వెలుగివ్వడానికి ఎక్కడ పెడతాము? టార్చ్ లైట్ అయినా ఏదైనా సరే మనము అది ఒక స్థలంలో పెడతాము, అందరికీ కనబడే విధంగా. దానివల్ల ఏమవుతుంది? చీకటి తొలగిపోతుంది, వెలుతురు వస్తుంది. అలాగే చీకటి లాంటి మన జీవితాలు జ్ఞాపకం చేసుకుని దేవుడు ఈ చీకటిని తొలగించడానికి ఈ లోకానికి వచ్చాడు. లోకానికి వచ్చడం ద్వారా మన జీవితాల్లో ఏం ప్రవేశించింది? వెలుగు, వెలుగొచ్చింది. చీకటి పోయింది. ఎందువల్ల పోయింది? ఆయన రక్షించాడు కాబట్టి, ఆయన యొక్క రక్షణతో అలంకరించాడు కాబట్టి చీకటికి ఏమాత్రము స్థలం లేదు. కేవలము వెలుతురులో ఉంటున్నాం కాబట్టి వెలుగైన దేవుడు మనకు అండగా బండగా ఉన్నాడు. ఆయన యొక్క వెలుగులో నడుస్తున్న కృపను బట్టి మనము మన జీవితంలో సంతోషము, సమాధానము. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మనము ఎప్పుడు వెలుగులోనే ఉండాలి. ఎప్పుడు వెలుగులో ఉంటే ఏమవుతుంది? వెలుగు ఎలా వస్తుంది? ఆయన వాక్యం చదువుట చదువుట ద్వారా వెలుగు వస్తుంది. ఆయన మాటలు వినడం ద్వారా వెలుగు వస్తుంది. మన జీవితాల్లో ప్రార్థన చేయడం ద్వారా వెలుగు వస్తుంది. వెలుగైన దేవుడు మనకు తోడుగా మన ప్రక్కన మన హృదయాల్లో ఉంటూ మనతో మనతో నివసించే దేవుడుగా ఉన్నాడు కాబట్టి మన యొక్క జీవితాలు వెలుగుగా ఉంటాయి. ఏ సమస్యలు, చీకటి లాంటి సమస్యలు, చీకటి లాంటి ఇబ్బందులు, భయం, భీతి, నిరాశ, నిస్పృహలు ఏమీ దరిదాపుల్లో ఉండవు.
వెలుగైన దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి మనము ఎప్పుడు ఆయనతో ఉండాలి. ఉండుట ద్వారా ఏమవుతుంది? సమాధానము, సంతోషము, ఆనందము మన జీవితాల్లో చోటు చేసుకుంటాయి. అదే రీతిగా ఎప్పుడైతే మన గృహాల్లో మన జీవితాల్లో సమాధానం ఉంటుందో మనం ఆశీర్వాదాలు చూడగలము. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, చీకటిని తొలగించడానికి ప్రభా నువ్వు ఈ లోకానికి వచ్చావు. అంత మాత్రమే కాకుండా ప్రభా వెలుగైన నీవు ప్రభా నాయన మాకు తోడుగా నీడగా ఉంటూ నడిపిస్తున్నావు ప్రభా. నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు ప్రభా. నిత్యము ప్రభా నాయన నీ వెలుగులో ఉండే కృపను నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు అనుగ్రహించండి ప్రభా. తండ్రి వారిని తండ్రి నీ యొక్క దక్షిణాస్తాల్లో భద్రపరచండి ప్రభా. నీ కృప నీ దయ వారిపై సమృద్ధిగా కుమ్మరించండి ప్రభా. కృపగల దేవాని కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియ రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్లాడు.